ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ.
కార్యక్రమంలో మొదటిగా ఈరోజు అనగా సెప్టెంబర్ మాసం మొదటి తారీఖున తమ మొదటి సంవత్సరం పెండ్లిరోజు జరుపుకుంటున్న తమ్మిశెట్టి బాలరాజు రాణిలకు శుభాకాంక్షలు. దేవుడు ఈ దంపతుల్ని దీవించునుగాక. రిబ్కా ఇస్సాకు వలె వారిని దీవించి ఫలింపచేయును గాక. దేవుడు వీరికి దీర్ఘాయువును, సుఖంతో గడుచు సంవత్సరాలను, శాంతిని అనుగ్రహించునుగాక. ఆమెన్. అలాగే మా సంఘంలో నజరేయ ప్రార్థనా మందిరంలో మా సంఘస్థులు మరీదాస్, అలాగే స్వప్నాల రెండవ కుమారుడు హర్షిత్ పుట్టినరోజు. ఆయనకు కూడా ప్రభునామలో జన్మదిన శుభాలు. Harshit, happy birthday, God bless you. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదువుకుందాం, ధ్యానం చేసుకుందాం. ఈ వచనం అనగానే మీ అందరికీ తప్పకుండా ఒక వాక్యం గుర్తొస్తుంది. ఆ వాక్యం ఏమంటే, వివాహము అన్ని విషయములలో ఘనమైనది. Marriage is honourable in all అని ఇంగ్లీష్లో మనం చదువుతాం. వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది. గమనించాలి, వివాహం, మ్యారేజ్, అన్ని విషయాలు అంటే మానవ జీవితంలో కొన్ని గొప్ప సంగతులున్నాయి. ఉదాహరణకి ఇల్లు కట్టడం. ఇల్లు కట్టడం అనేది మానవ జీవితంలో ఒక గొప్ప సంఘటన. చాలామంది ఇల్లు ప్రారంభిస్తారు కానీ కట్టలేరు. కనుక ఒక వ్యక్తి ఇల్లు కట్టగలిగాడంటే నిజంగా అది గొప్ప సంగతి, దేవుని కృప, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇంకా మనం చెప్పుకోవాలంటే ఒక పదవి, ఒక హోదా, ఒక పదవి చేపట్టడం, ఒక ఉద్యోగం చేయటం, లేదా ఒక పదవిని చేపట్టడం, ఒక పదవిని అధిష్ఠించటం, ఇది కూడా ఒక గొప్ప సంగతి.
ఇంకా ముందుకెళ్తే మనం యాత్రలు చేయటం, మీలో ఎంతమందికి తెలుసో కానీ తెలీదో కానీ, ఒకప్పుడు యాత్రలు చేయటం మనిషి జీవితంలో ఒక గొప్ప సంగతిగా భావించేవారు. అవును, ప్రపంచాన్ని తిరిగి రావటం, ప్రపంచంలో చూడదగిన వాటిని చూసి రావటం, తినదగినవి తిని రావటం, ఇది కూడా ఒక గొప్ప సంగతి. ఇలా చాలా విషయాలు ఉన్నాయి. అలాగే గొప్ప గొప్ప విషయాలను కనుక్కోవటం, శాస్త్రవేత్తలు ఉన్నారు, వారు ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు కనుక్కుంటూ ఉంటారు. అలాగే కవులు కొత్త కొత్త పాటలు రాస్తూ ఉంటారు. చిత్రకారులు అద్భుతమైన చిత్రాలను గీస్తూ ఉంటారు. ఈ విధంగా చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయి. అందుకే బైబిల్ చెప్తుంది, అన్నిటికంటే మానవ జీవితంలో ఉన్న గొప్ప సంగతులు అన్నిటికంటే వివాహము ఘనమైనది. Marriage is honourable in all. దేవుని బిడ్డారా, వాక్యం వినుచున్న వాళ్ళారా, ఈ విషయాన్ని మీరు నమ్మాలి, తప్పకుండా నమ్మాలి, నమ్మి తీరాలి. వివాహము అన్ని విషయాల్లో ఘనమైంది. వివాహము ఎందుకు ఒక ప్రశ్న. వివాహం ఎందుకు, వివాహం ఎందుకు అవసరం అనేది ఒక ప్రశ్న. ఆదికాండం 2వ అధ్యాయం 18లో దేవుడు అంటాడు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అన్నాడు. ఒంటరితనం మంచిది కాదు. అవును, ఒంటరితనం మంచిది కాదు. ఒక వయసు వచ్చిన తర్వాత ఒక కన్యకు తోడు కావాలి. ఒక వయసు వచ్చిన తర్వాత ఒక యవనస్తుడికి తోడు కావాలి. వయసు వచ్చిన తర్వాత ఒంటరిగా ఉండటం మంచిది కాదు. అది స్త్రీకైనా పురుషుడికైనా. ఈ ఒంటరితనంలో వారు తొట్టుపడవచ్చు, పొరపాట్లు చేయొచ్చు, తప్పులు జరగవచ్చు. కనుక దేవుడు అంటాడు, ఒంటరితనము మంచిది కాదు అన్నాడు. అందుకే పెద్దలు ఏం చేస్తారు, వయసు రాగానే పిల్లలకు వివాహం చేయాలని తొందరపడతా ఉంటారు. పిల్లలు అంటారు, అబ్బే మాకు ఇప్పుడు ఎందుకు, నాకు అసలు పెళ్ళే వద్దంటారు. కానీ మరి పెద్దలకు తెలుసు, దేవుడికి తెలుసు. కనుక వివాహము ఎందుకంటే ఒంటరితనం మంచిది కాదు. ఒంటరితనానికి ఒక పరిష్కారం వివాహం. కనుక మనిషికి వివాహం అవసరం. మనిషి జీవితం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. మీరు గమనిస్తే బాల్యం ఆడుతూ పాడుతూ ఉంటారు, యవనం ఉరకలేసే యవనం, పరుగులు పెట్టే యవనం, గంతులు వేసే యవనం, నడి వయస్సు, ఆలోచనాత్మకంగా సాగుతూ ఉంటుంది. పెద్దరికం హుందాగా ఉంటుంది. వృద్ధాప్యం ఒకరి మీద ఒకరు ఆధారపడే వయసు. కనుక మనిషి ఎప్పుడూ ఒకేలాగా ఉండడు. బాల్యం ఎప్పటికీ ఉండదు, యవన కాలం ఎంతో కాలం ఉండదు, అలాగే మధ్య వయసు, పెద్దరికం. కనుక మనిషికి ఒక తోడు కావాలి, ఒక అవసరం తోడు. అందుకే దేవుడు అన్నాడు, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అన్నాడు. ఈ వివాహ విషయంలో మరి పెండ్లి కావలసిన వారు, ఇంకా పెండ్లి చేసుకోని వారు ఒక విషయాన్ని గమనించాలని నా యొక్క మనవి. వివాహం చేసుకోని వారులారా, పెండ్లి కాని వారులారా, దయచేసి ఈ మాటను శ్రద్ధగా వినాలని దేవుని సేవకుడిగా నేను మీకు ఒక మనవి చేస్తున్నాను. ఏంటి ఆ మనవి అంటే, పౌలు రాసిన మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 9లో ఒక మాట ఉంది. దేవుడు తను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, హృదయానికి గోచరము కాలేదు అన్నాడు. పెండ్లి కాని వారులారా, మీరు ఒక విషయాన్ని నమ్మాలి. ఆ విషయం ఏంటంటే, దేవుడు మీ కొరకు ఒక తోడును సిద్ధపరిచాడు. కనుక తోడు కోసం మీరు వెతుక్కోవాల్సిన అవసరం లేదు, వెంటబడాల్సిన అవసరం లేదు. మరలా చెప్తున్నాను, దేవుడు మీకు ఒక తోడును సిద్ధపరిచాడు, సిద్ధంగా ఉంది. ఓ పురుషుడా, నీకు ఒక తోడును దేవుడు సిద్ధపరిచాడు, ఆ తోడు సిద్ధంగా ఉంది. ఓ స్త్రీ, దేవుడు నీకు తగిన ఒక జోడును సిద్ధంగా ఉంచాడు. నువ్వు ఆ విషయాన్ని నమ్ము. అయితే దానికి సమయం ఉంది. ప్రసంగిలు అంటాడు, ప్రతి దానికి సమయం కలదు, తొందరపడకూడదు. నేను చాలామంది వివాహాల గురించి గమనిస్తున్నాను. నాకు అర్థమైంది ఏంటంటే, వివాహం జరగాలంటే సమయం రావాలి. అందుకే పెద్దలు అన్నారు, కళ్యాణం వస్తే ఆగదు అన్నారు. దాని కొరకు కనిపెట్టుకోవాలి, తొందరపడకూడదు. మరలా చెప్తున్నాను, యవనస్తులారా, మీ తోడు కొరకు, మీ జోడు కొరకు దయచేసి తొందరపడొద్దు, వెంట పడొద్దు, దిగులు పడొద్దు, కనిపెట్టుకోండి. ఎందుకంటే దేవుడు మీ కొరకు సిద్ధపరిచాడు. మీకు ఒక తోడుని, మీకు ఒక జోడుని సిద్ధపరిచాడు. మీ తోడు, మీ జోడు సిద్ధంగా ఉంది. అయితే మీరు ఆ సమయం కొరకు కనిపెట్టాలి, దేవుణ్ణి అడగాలి. మీరు చేయాల్సింది అదే. ఆదికాండం 2:22లో, తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకుని వచ్చెను. చూసారా, ఆదాము తోడు కోసం వెతకలేదు.
దేవుడే ఆదాము కొరకు ఒక స్త్రీని నిర్మించి, ఒక అందమైన స్త్రీని, అద్భుతమైన స్త్రీని నిర్మించి ఆదాము దగ్గర తీసుకొచ్చాడు. ప్రియమైన దేవులారా, ఈ సృష్టిలో ఎన్నో అందాలు ఉన్నాయి, ఎన్నో అందాలని మనం చూస్తున్నాం. అయితే నా ఉద్దేశంలో స్త్రీని మించిన అందం లేదు. ఎందుకంటే దేవుడు ఆ విధంగా ఆమెను సృష్టించాడు. ఆమెకు దేవుడు గొప్ప మనసు ఇచ్చాడు, ప్రేమించే మనసు ఇచ్చాడు. భర్తని, పిల్లల్ని, కుటుంబాన్ని ప్రేమించే మనసు ఇచ్చాడు, ఓర్చుకునే మనసు ఇచ్చాడు. కనుక మరి దయచేసి గమనించాలి, మీ తోడు సిద్ధంగా ఉంది. దేవుడు ఆదాము కొరకు ఒక స్త్రీను సిద్ధపరిచి తీసుకొచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తాం. కనుక ఈ విషయంలో మీరెవరు తొందరపడొద్దు, దేవుని కొరకు కనిపెట్టుకోండి. Please wait for the time. నీ తోడు నీ జోడు సిద్ధంగా ఉంది. కనుక వివాహము కానివారు, చేసుకోవాలనుకునేవారు ఈ విషయాన్ని గమనించండి. అయితే మీరు ప్రార్థన చేయండి, ప్రభువా నా కొరకు మీరు ఎవరిని సిద్ధపరిచారు అని ప్రార్థన చేయండి. మీరు ఇస్సాకును గమనించండి. ఇస్సాక్కి భార్యను తీసుకురావడానికి వెళ్ళాడు. మరి ఇస్సాకు ఏం చేస్తున్నాడు? ఆదికాండం 24:63లో సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి అని ఉంది. ఆదికాండం 24:63లో ఎలియాజరు ఒక పెద్దగా ఇస్సాక్కి ఒక భార్యను తీసుకురావడానికి వెళ్ళాడు. మరి ఇస్సాకు కలలు కంటూ కూర్చోలేదు, నాకు ఎలాంటి భార్య వస్తుందో అని కలలు కంటూ ఊహించుకుంటూ కూర్చోలేదు. కానీ పొలములోకి ధ్యానింప వెళ్ళను అంటే ప్రార్థన చేయటానికి పొలంలోకి వెళ్ళాడు. నేను అనుకుంటాను, ఇస్సాకు దేవుణ్ణి అడుగుంటాడు, ప్రభువా నా తోడుని నువ్వు ఎక్కడ సిద్ధపరిచావో, ఎక్కడ దాచిపెట్టావో ఆమెను ఎలియాజరుకు చూపించు, ఎలియాజరుతో పాటు ఆమెను పంపించు, రావటానికి ఉన్న ఆటంకాలని తొలగించు, నేను ఆమెను చూడాలి అని ప్రార్థించుంటాడు. అవును ప్రియమైన యవనస్తులారా, అలాగే మీరు కూడా ప్రార్థన చేయండి. ప్రభువా నా కొరకు మీరు ఎవరిని సిద్ధపరిచారో ఆ స్త్రీని లేక పురుషుణ్ణి మీరే నా దగ్గరకు నడిపించండి అని ప్రార్థన చేయండి. రెండవదిగా వివాహం అయిన వారి గురించి మనం ఆలోచించేద్దాం. వివాహం అయిన వారు ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 22 నుంచి 33 వరకు. వివాహమైన దంపతులారా, మీరు ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 22 నుంచి 23 వరకు చదవాలని నా మనవి. ఇక్కడ వివాహమైన దంపతులు ఎలా ఉండాలి అనేది పౌలు చాలా చక్కగా రాశాడు, చాలా అద్భుతంగా కూడా రాశాడు.
ముందు పురుషుల గురించి ఏం రాశాడంటే ప్రేమించమని రాశాడు. పురుషులారా మీ భార్యలను ప్రేమించండి అని రాశాడు. పురుషులారా మీ భార్యలను ప్రేమించండి, లవ్ your wife అని రాశాడు. మీ భార్యలను ప్రేమించండి. అవును, ప్రతి పురుషుడు తన భార్యను ప్రేమించాలి. చాలామంది ప్రేమించి పెండ్లి చేసుకుంటున్నారు. పెండ్లి చేసుకున్న తర్వాత ప్రేమించట్లేదు అన్న కంప్లైంట్స్ వస్తుంది. అది మంచిది కాదు. మీరు ప్రేమించి పెండ్లి చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ పెండ్లి చేసుకున్న తర్వాత తప్పకుండా ప్రేమించాలి. అది బైబిల్ చెప్పేది. అసలు బైబిల్ ప్రకారంగా వివాహం అయిన తర్వాత ప్రేమ మొదలవ్వాలి. అది మరి బైబిల్ చెప్పే ప్రేమ. కనుక ప్రతి పురుషుడు తన భార్యను ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? తన సొంత శరీరాన్ని ఏ విధంగా ప్రేమించుకుంటాడో ఆ విధంగా ప్రేమించాలి. చూడండి, ఎవరైనా తన శరీరాన్ని ప్రేమించుకుంటాడు. ఏ వ్యక్తి తన శరీరాన్ని గాయపరచుకోడు. ఎవరో ఉంటారు మూర్ఖులు, అది వేరే విషయం. కానీ దేవునిలారా, ప్రతి వ్యక్తి తన శరీరాన్ని ప్రేమించుకుంటాడు. ఆరోగ్యంగా ఉండాలని చూసుకుంటాడు, అందంగా ఉండాలని చూసుకుంటాడు. అలాగే ఓ పురుషుడా, నీ భార్యను ప్రేమించు. నీ శరీరాన్ని నువ్వు ఏ విధంగా ప్రేమించుకుంటున్నావో అలాగే నీ భార్యను కూడా ప్రేమించు. ఇంకా పౌలు చెప్తాడు, పోషించు అని చెప్తున్నాడు. పురుషుడు పోషించాలి అంటే తన భార్యను మరి పోషించాలి. కష్టపడి చెమటోడ్చి సంపాదించాలి. భార్యకి మంచి ఆహారం పెట్టాలి, వస్త్రాలు ఇవ్వాలి, అవసరాలు తీర్చాలి. భార్య తరపు బంధువర్గం వస్తూ ఉంటారు. వారు వచ్చినప్పుడు తక్కువ కాకుండా చూసుకోవాలి. వారి దగ్గర నువ్వు చులకన కాకూడదు. కనుక పురుషుడు పోషించాలి. అందుకే పెద్దలు అన్నారు, ఉద్యోగం పురుషుల లక్షణం అన్నారు. అంటే పురుషుడు పనిచేయాలి, అంతేగాని పురుషుడు సోమరిపోతు కాకూడదు. స్త్రీ తెస్తే తిందాం అన్నట్టు ఉండకూడదు, అది మంచిది కాదు. పురుషుడు పోషించాలి. మూడోది సంరక్షించాలి. స్త్రీని పురుషుడు కాపాడుకోవాలి. ఓ పురుషుడా, నీ భార్యను కాపాడుకోవాలి. ఎందుకంటే చుట్టూ ఉన్న సమాజం ప్రమాదకరమైన సమాజం. నేను గతంలో భార్యాభర్తలు అనే అంశంలో చెప్పాను. చూడండి ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి భార్యాభర్తలు. దాంట్లో చెప్పాను చాలా విషయాలు. పొరుగువారు ఎలా ఉన్నారు, స్నేహితులు ఎలా ఉన్నారు, సొంత ఇంటి వారు ఎలా ఉన్నారు, ఆ విషయాలను చెప్పాను.
కనుక పురుషులారా, అమాయకంగా ఉండొద్దు. సమాజం చాలా ప్రమాదకరంగా ఉంది. సమాజంలో విషపు చూపులు ఉన్నాయి, దుర్బుద్ధులు ఉన్నాయి, దురాలోచనలు ఉన్నాయి. కనుక నీ భార్య నువ్వు కాపాడుకోవాలి. 1 పేతురు పత్రిక 3:7 ఆమె బలహీన ఘటం అని రాశారు. ఘటం అంటే కుండ, కుండే బలహీనం. దానికి తోడు దానికి ఇంకేదన్నా ఓడొస్తే, క్రాక్ వస్తే, కనుక స్త్రీ బలహీన ఘటం కనుక జ్ఞానము చొప్పున కాపురం చేయమని పేతురు రాశాడు. పురుషులారా జాగ్రత్తగా వినండి. క్రొత్తగా వివాహమైన వారారా మీ బాధ్యతలు ఏంటో పౌలు చెప్తున్నాడు. ప్రతి పురుషుడు భార్యను ప్రేమించాలి, పోషించాలి, సంరక్షించుకోవాలి, కాపాడుకోవాలి. స్త్రీ గురించి ఏం చెప్తున్నాడంటే, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి అని చెప్తున్నాడు. స్త్రీ భర్తకు లోబడాలి, భర్తకు లోబడాలి, అన్ని విషయాల్లో లోబడాలి. క్రింద చూస్తే ప్రతి విషయములో పురుషులకు లోబడాలని రాశాడు. లోబడాలి, విధేయత గుర్తుంచుకోండి స్త్రీలారా, లోబడాలి. సహజంగా ఆడపిల్లలు ఇళ్లలో చాలా అల్లారుముద్దుగా పెరుగుతారు, గారాబంగా పెరుగుతారు. కొంతమంది అసలు ఏ పని చేయరు. నేను కొంతమంది ఆడపిల్లలు చెప్తుంటే వింటుంటాను, నాకు టీ పెట్టడం రాదు, కాఫీ పెట్టడం రాదు, అన్నీ మమ్మే చేస్తా. అవును, నీళ్ళు గనక, నీ తల్లి గనక, తండ్రి గనక, తోబుట్టువులు గనక ఆ విధంగా చేస్తారు. కానీ ఇప్పుడు నువ్వు భర్త దగ్గరకు వచ్చావు, అత్తగారింటికి వచ్చావు, తప్పకుండా అక్కడ విధేయత నేర్చుకోవాలి, అక్కడ క్రమశిక్షణ నేర్చుకోవాలి. ఉదయాన్నే లేవటం, పనులు చేయటం, వీటన్నిటికీ అలవాటు పడాలి. అదే రాశాడు పౌలు. ఏం రాశాడు? ప్రతి విషయంలో లోబడాలి, ప్రతి విషయంలో లోబడాలి. ఇంకా ఎఫెసీ పత్రికలో మనం చెప్పుకున్న ఈ వాక్య భాగం ఎఫెసీ పత్రిక 5:22 నుంచి 33 వరకు ఈ భాగంలో విషయాలు మీతో చెప్తున్నా. చివర్లు అంటాడు, భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకొనవలెను అన్నాడు. స్త్రీ పురుషుడికి భయపడాలి, భయపడాలి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు భయపడాలంటే బైబిల్ చెప్తున్నమాట, పురుషుడు శిరస్సు. ఏ స్త్రీ కూడా పురుషుడి మీద పెత్తనం చేయాలనుకోవద్దు, తప్పు అది, అది మంచిది కాదు. శిరస్సు మీరు చూడండి, శిరస్సు అన్ని భాగాలు ఇక్కడే ఉన్నాయి. ఆలోచనిచ్చే మెదడు శిరస్సులో ఉంది, దృష్టినిచ్చే కళ్ళు, వినికిడికి సంబంధించిన చెవులు, వాసన పసిగట్టే ముక్కు, మాట్లాడే నోరు, చక్కని స్వరాన్ని వినిపించే గొంతు, ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. శిరస్సు చెప్పినట్టుగా దేహం వినాలి, అప్పుడు దేహానికి మంచిది. అలా కాకుండా మీరు చెప్పండి, దేహం చూడగలదా? దేహం వినగలదా? దేహం మాట్లాడగలదా? దేహం ఆలోచించగలదా? లేదు కదా. మనకు అర్థమవుతుంది ఇక్కడ. కనుక ఒకవేళ పురుషుడు చదువు తక్కువైనా బలహీనుడైనప్పుడు కూడా బైబిల్ చెప్తుంది, పురుషుడు శిరస్సు, స్త్రీ పురుషుని మాట వినాలి, పురుషుడికి లోబడి ఉండాలి. 1 కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలో పౌలు పురుషుడి గురించి చక్కని మాటలు రాశాడు. 1 కొరింథీ 11:7లో పురుషుడైతే దేవుని పోలిక అని రాశాడు. అసలు పురుషుడికి స్త్రీ ఎందుకు లోబడాలి? మూడు కారణాలు చెప్తాను. మొదటి కారణం, పురుషుడు శిరస్సు, దేహము శిరస్సు చెప్పిన మాట వినాలి, అలాగే స్త్రీ పురుషుని మాట వినాలి. మొదటి కారణం. రెండవది, పురుషుడు దేవుని యొక్క మహిమ. అంటే ఓ స్త్రీ, నువ్వు పురుషుడికి లోబడుతున్నావు అంటే దేవునికి లోబడుతున్నావు. నువ్వు పురుషుడిని వ్యతిరేకిస్తున్నావు అంటే నువ్వు దేవుని కూడా వ్యతిరేకిస్తున్నావు. ఇది రెండవది. మూడవది, పౌలు ఇక్కడ స్పష్టంగా చెప్పాడు. ఏం చెప్పాడంటే 1 కొరింథీ 11:9లో, మరియు స్త్రీ పురుషుని కొరకే కానీ పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు అని రాశాడు. అసలు సృష్టి గురించి ఆలోచిస్తే దేవుడు చేసింది ఆదాముని, కానీ ఆదాము కొరకు స్త్రీని చేయటం జరిగింది. అదే అంటాడు పౌలు. స్త్రీ పురుషుడు కొరకు చేయబడింది కానీ పురుషుడు స్త్రీ కొరకు చేయబడలేదు. ఓ స్త్రీ, నువ్వు పురుషుని కొరకు చేయబడ్డావు. కనుక ఈ మూడు కారణాలు. ఏ కారణం? మొదటి కారణం, పురుషుడు శిరస్సు. నువ్వు దేహం అనుకో, దేహము శిరస్సు మాట విన్నట్టుగా నువ్వు పురుషుని మాట వినాలి. రెండవది, పురుషుడు దేవుని పోలిక, దేవుని స్వరూపం. నువ్వు దేవునికి లోబడుతున్నావు, అలాగే పురుషుడు లోబడాలి. మూడవది, పురుషుడు స్త్రీ కొరకు చేయబడలేదు, స్త్రీ పురుషుని కొరకు చేయబడింది. ఈ విషయం నుంచి లోబడాలి. కనుక పురుషుడు భార్యను ప్రేమించాలి, పోషించాలి, కాపాడుకోవాలి. అలాగే స్త్రీ అన్ని విషయాలు భర్తకు లోబడాలి, భర్త అంటే భయపడాలి. ఇంకా చెప్పాలంటే వివాహం అయినప్పుడు చాలామంది తల్లిదండ్రులు స్త్రీకి చెప్పే మాట ఏంటంటే, నువ్వు మంచి పేరు తేవాలి. అవును, స్త్రీ మంచి పేరు తేవాలి, కన్నవారికి మంచి పేరు తేవాలి.
అత్తమామలకు మంచి పేరు తేవాలి. అది స్త్రీ యొక్క బాధ్యత. చాలామంది స్త్రీల గురించి వింటూ ఉంటాం, ఏం పని చేయదండి అని చెప్తారు. అది విన్నప్పుడు తల్లిదండ్రులు బాధపడతారు, అయ్యో మేము చెప్పి పంపించామే, ఎందుకు అలా ఉంటుంది, ఏం ఎక్కువ దుబారా చేస్తుందండి డబ్బులు అని అంటూ ఉంటారు. అది కూడా బాధ కలిగిస్తూ ఉంటుంది. ఇలా రాకూడదు. స్త్రీ మంచి పేరు, ఈమె చాలా చురుకైంది, చాలా తెలివి కలిగింది, చాలా పొదపరి, చాలా ప్రేమ కలిగింది, ఓర్పు కలిగింది. ఇటువంటి మంచి సాక్ష్యం నీ గురించి చెప్పుకోవాలి. కనుక ఓ స్త్రీ, ఓ సహోదరి, భర్తకు లోబడు, భర్త అంటే భయపడు, పుట్టింటికి అటు అత్తగారింటికి భర్తకి మంచి పేరు తీసుకురా. కనుక వివాహం అయిన వాళ్ళారా గమనించండి. అయితే ఇక్కడ వివాహం అయిన వారికి మరి ఇంకొక మాట చెప్తున్నాను. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనది ఏంటంటే నమ్మకము. నమ్మకం, ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి. అది ఎప్పటికి కూడా తగ్గకూడదు. సహజంగా నమ్మకాన్ని చెడగొట్టాలని చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఓ పురుషుడా, నీ భార్య అంటే ఏంటో నీకు నమ్మకం ఉండాలి. ఒకవేళ ఎవరైనా చెప్పినా నా భార్య నాకు తెలుసు అని నువ్వు అనగలగాలి, చెప్పగలగాలి. ఓ స్త్రీ, నీ భర్త మీద నీకు నమ్మకం ఉండాలి. నీ భర్త గురించి ఎవరైనా చెడుగా చెప్తే, తప్పుగా చెప్తే, నా భర్త గురించి నాకు తెలుసు, మీరెవరు చెప్పనక్కర్లేదు అన్నంత నమ్మకం నీకు ఉండాలి. అంతేకాదు, మీ ఇద్దరికీ దేవుని మీద నమ్మకం ఉండాలి. ఇద్దరు కలిసి ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది బాప్తిసం పొంది సంఘ క్రమంలో నడుస్తూ దేవునికి మహిమార్థంగా జీవించాలి అని ఆశిస్తున్నాను. కనుక ఈ వివాహము అనే అంశంలో రెండు విషయాలు మనం చర్చించుకున్నాం, నేర్చుకున్నాం. ఒకటి, వివాహం కాబోయే వారి గురించి, వివాహం కాని వారి గురించి కొన్ని విషయాలు విన్నాం. రెండవది, వివాహం అయిన వారి గురించి విషయాలు విన్నాం. కనుక దేవులారా, వాక్యం మీరు విన్నారు. ఈ వాక్యాన్ని మనసులో ఉంచుకొని వాక్యానుసారంగా ముందుకు నడవండి. ముగింపులో చెప్తాను, వివాహము దేవుడు ఏర్పాటు చేసింది. వివాహము దేవుని యొక్క ప్రణాళిక. ఒకరికొకరు తోడుగా ఉండాలని, ఒకరికొకరు జోడుగా ఉండాలని, శత్రువు వస్తే ఇద్దరు కలిసి కట్టుగా, ఇద్దరు కలిసి పోరాడి ఆ శత్రువును పారదోలాలని, మీరిరువురు దేవుని కొరకు సాక్షులుగా ఉండాలి అని అకుల ప్రిస్కిల్లాగా ఉండాలని దేవుడు ఈ వివాహాన్ని ఏర్పాటు చేశాడు కనుక వివాహంలో ఉన్న దేవుని యొక్క సంకల్పాన్ని గుర్తుంచుకొని ముందు సాగండి. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. ముగింపులో మరలా చెప్తున్నాను, ఈరోజు అనగా సెప్టెంబర్ మాసం 1వ తారీఖున తమ యొక్క మొదటి సంవత్సరపు పెళ్లి రోజు జరుపుకుంటున్న తమ్మిశెట్టి బాలరాజ్ రాణిలకు మా శుభాలు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక, మిమ్మల్ని ఫలింప చేయనుగాక, మిమ్మల్ని వర్ధిల్లింప చేయనుగాక. అలాగే మా సంఘంలో, మా గాంధీనగర్ సంఘంలో నజరే ప్రార్థన మందిరపు చర్చిలో మరి సంఘబిడలు మరిదాస్ స్వప్నాల రెండవ కుమారుడు మరి హర్షిత్ కూడా జన్మదిన శుభాలు. Happy birthday Harshit, many more happy returns of the day. God bless you. ప్రార్థన చేసుకుందాం. దయగల మా రక్షక గొప్ప తండ్రి, వివాహము అనే అంశాన్ని మీ నామములో ప్రకటించాం. ఈ అంశానికి ప్రభా మీరు నీరు కట్టి ఫలింపచేయండి. అలాగే మా ప్రభు ఈ రోజున మొదటి సంవత్సరం నాయన పెళ్లి రోజు జరుపుకుంటున్న బాలరాజు రాణికి మా శుభాలు తెలియపరుస్తున్నాం. వారిని దీవించడం ఫలింపచేయండి. అలాగే పుట్టినరోజు జరుపుకున్న హర్షిత్ కూడా జన్మదిన శుభాలు తెలియపరుస్తున్నాం. ఇంకా ఎంతమంది ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నారు ప్రభు, వారందరూ దీవించండి. మీ దీవెనలు మీ కృపలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. నాయనా మీకు వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. నాయనా ముగింపులో ప్రభా నిన్నటి దినాన మీ పిలుపు అందుకొని మీ సన్నిధికి వచ్చిన యేసు భక్త నగర్ వాసి మంచికలపూడి కమలమ్మ గారి కుటుంబాన్ని ఆదరించమని ప్రార్థిస్తున్నాం. ఎంతో మంచి సహోదరు నాయన, అయ్యా అనుకున్న రీతిగా మీ పిలుపు అందుకొని మీ సన్నిధికి వచ్చింది. ఆ బిడ్డలను ఆదరించండి, కృప చూపండి. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తన దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాస భాగ్యం సమాధానం సదా మనకు తోడైయుండుగాక. ఆమేన్.